సమస్యలన్నీ పరిష్కరిస్తున్నాడని జాకీలు ఎత్తేటటువంటి కార్యక్రమం చేశారు.
ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అంతర్జాతీయ స్థాయి ఫిలిం సిటీని హైదరాబాద్లో ఏర్పాటు చేయనున్నట్లుగా ప్రకటించారు. సినీ పరిశ్రమకు కొత్త ఉత్సాహం నింపే ఈ నిర్ణయం తెలంగాణ సృజనాత్మక రంగానికి గర్వకారణమని తెలిపారు. చిత్ర పరిశ్రమ అభివృద్ధి కోసం ప్రభుత్వం ప్రత్యేక ప్రోత్సాహకాలు అందించనుందని తెలిపారు. ఇక హైదరాబాద్ కి ఉన్న సాంకేతిక సదుపాయాలు, వాతావరణం, మౌలిక వసతులు ఫిలిం సిటీ స్థాపనకు అనుకూలంగా ఉన్నాయన్నారు. ఈ ప్రాజెక్టు ద్వారా వేలాది మందికి ఉపాధి అవకాశాలు లభిస్తాయని భట్టి తెలిపారు. ఇక చిత్రీకరణలు, పోస్ట్ ప్రొడక్షన్ సౌకర్యాలతో పాటుగా ప్రపంచ స్థాయి స్టూడియోలు, డిజిటల్ హబ్, ట్రైనింగ్ సెంటర్లు ఏర్పాటు చేస్తామని వెల్లడించారు.
లేకపోతే కృష్ణ గారికి ఇచ్చినటువంటి పద్మాలయ స్టూడియో కానీ, నాగేశ్వరరావు గారి అన్నపూర్ణ స్టూడియోస్ కానీ, ఇవన్నీ కాంగ్రెస్ ప్రభుత్వాలు ఆ రోజు ప్రత్యేకంగా పిలిపించుకుని మరి ఇండస్ట్రీ ఇక్కడ రావాలి, ఎదగాలి అని చెప్పి దృష్టి సారించి కేవలం స్టూడియోస్ ఇస్తే సరిపోదు, వాళ్ళు ఇక్కడ వచ్చి స్థిరపడటానికి కూడా కావాల్సినటువంటి స్థలాలు కూడా ఇవ్వాలని వాళ్ళ ఫిలిం నగర్ ని ఇక్కడ ఈ ల్యాండ్ ఇచ్చి ఫిలిం నగర్ ఎస్టాబ్లిష్ చేసింది కూడా కాంగ్రెస్ ప్రభుత్వం. ఆనాడు ప్రభాకర్ రెడ్డి గారు ఇక్కడ ఉండి కార్మికులందరి కోసం చిత్రపురి కాలనీ కావాలని ప్రత్యేకంగా పట్టుబట్టి మరి ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వాలు రాజశేఖర రెడ్డి గారిని కానీ మిగతా మంత్రులు కానీ అడిగి చేపించి ఇక్కడ వాళ్ళందరికీ కొంత వెసులుబాటు ఏర్పాటు చేశారు. సినీ పరిశ్రమలో ఎవరికి ఏ సమస్య వచ్చినా ప్రభుత్వానికి రిప్రజెంట్ చేస్తే స్పందించినటువంటి రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు లేదు. వరల్డ్ క్లాస్ ఫిలిం సిటీని హైదరాబాద్ లో ఎస్టాబ్లిష్ చేయాలనే ఆలోచనతో కూడా ఈ ప్రభుత్వం ఉందని చెప్పి స్పష్టంగా నేను చెప్తాను. మిత్రులందరికీ నేను చెప్పేది ఒకటే. మీకోసం ప్రతి సందర్భంలో కాంగ్రెస్ పార్టీ ఈ ఇండస్ట్రీ కోసం నిలబడుతుంది. భవిష్యత్తులో కూడా మేము నిలబడతాం. ఈ ఇండస్ట్రీ ఎదగాలని బలంగా కోరుకునేటువంటి వాళ్ళు. ఇది ఎంత ఎదిగితే అంత ఉపాధి ఇక్కడ పెరుగుతుంది, ఉపాధితో ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ అవకాశాలు వస్తాయి. దీంతో నగరం అభివృద్ధి.